మొదటి రోజు సాయంత్రం మేర పండుతాడు చిప్పలు. ఇది ఒక్క గోల, ఇది రెండో గోల, ఇది మూడో గోల. లైట్గా అంచు మలుపుకోవాలి, పైకి బాగా పోవద్దు, పైన కూడా అది ఉండాలి మనకు పలక అయిపోయేదాకా. ఆడ రొంట పెట్టినట్టయితే మాత్రం మనకు మళ్ళీ మెరేసుకోవడానికి ఇంకా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మనం జర లేట్గా ఎక్కువ అలవాటు, అసలు ఎనిమిది గంటలకు ఎక్కుతుంది కానీ ఈ వీడియో కోసం ఏంది ఆరు గంటలకు ఎక్కాల్సి వస్తుంది. ఆరు గంటలకే ఆల్రెడీ మబ్బు వచ్చినట్టు అవుతుంది. కత్తి నూరుదాం. మనం ఇప్పుడు సాధారణంగా మెరేయడమే. ఈ పలుకును మాత్రం ఖచ్చితంగా రేపు పొద్దున దగ్గర పడేయాలి. ఏమన్నా బ్యాలెన్స్ పై సైడ్ ఉంటుంది కొద్దిగా, ఒకవేళ ఉంటే దాన్ని రేపు సాయంత్రం ఖచ్చితంగా ఏం లేకుండా తీసేసుకోవాలి, లేకపోతే ఊడిపోతుంది. మనమైతే సార్లు కట్టే ముచ్చటలేదు ఇక. కుసకత్తే మనకు ఆయుధం ప్రజెంటు. కుసకత్తి ఎంత మంచిది అవుతే అంత మంచిగా మీరు వేసుకోవచ్చు. కత్తి సరిగా దిగింది మాత్రం మనం ఏం పని చేయలేం. కిందికి ఒక మెరకు వేసుకోవాలి. సినిమా మొదలైంది.